హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు మన వీడియోలోనండి మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి గొప్ప లీడర్స్లో ఒకరైన డాక్టర్ కేసీబీ గారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ని మనం ఈరోజు మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకునే ప్రయత్నం చేద్దామండి. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా 10-15 మందికి షేర్ అవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ చేయండి. ఓకే మనం టాపిక్లోకి వెళ్తానండి. వరల్డ్ వైడ్గా మన అప్లికేషన్ ఫిల్ చేసి సబ్మిట్ చేసినటువంటి 6 lakhs మంది నుండి మన యాష్ ముఫారే గారు ఫిల్టర్ చేస్తూ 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 ఫైనల్గా ప్రియారిటీ ప్లేస్మెంట్స్ 60 మెంబర్స్ కానీ చెప్పడం జరిగింది. అది అందరికి తెలిసిన విషయమే. అయితే మనకు లింక్స్ ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా వస్తాయని ఎదురు చూస్తున్న తరుణంలో మన యాష్ ముఫారే గారు చెప్పినటువంటి ప్రయారిటీ ప్లేస్మెంట్ 60 మెంబర్స్ని వాళ్ళకు అక్టోబర్ 28 రోజే లింక్స్ ఇవ్వడం జరిగింది అని మన డాక్టర్ కేసీబీ గారు చెప్పడం జరిగిందండి. ఆ 28 రోజే ఆ 60 మెంబర్స్ తోటి పర్సనల్గా మన CEO ash ముఫారే గారు ఒక పర్సనల్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఆ మీటింగ్లో మన యాష్ ముఫారే గారు ఆ 60 మెంబర్స్కి ప్రియారిటీ ప్లేస్మెంట్ అయిన ఆ 60 మెంబర్స్కి కొన్ని చెప్పడం జరిగింది. అవి బయటికి లీగల్గా చెప్పకూడదు కాబట్టి తల కూడా చెప్పలేదంట, కొన్ని చెప్పడం జరిగింది. ఆ మీటింగ్ కంప్లీట్ అయిన వెంటనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని దాంతోపాటు kyc కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది అని ఇక్కడ మన డాక్టర్ కేసీబీ గారు చెప్పడం జరిగిందండి. తద్వారా వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకొని kyc చేసుకొని వెయిట్ చేస్తున్నటువంటి 60 మెంబర్స్కి అక్టోబర్ 31 రోజు వాళ్ళకు లింక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది, మీరు ఇన్విటేషన్ ఇవ్వచ్చు అని. అప్పుడు 31 రోజు వరల్డ్ వైడ్గా వచ్చిన 60 మెంబర్స్కి ఆ 60 మెంబర్స్ ఒక్కొక్కరు 10 మెంబర్స్ చొప్పున 600 మందికి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్విటేషన్ తీసుకొని వాళ్ళు ఆ ఇన్విటేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకొని kyc చేసుకొని ప్రస్తుతం రెడీగా ఉన్నారు. వాళ్ళకు లింక్స్ ప్రొవైడ్ ఎప్పుడు చేస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నారు అని చెప్పడం జరిగిందని. అందులో ఒకటి డాక్టర్ కేసీబీ గారు కూడా లింక్స్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని kyc చేసుకొని రెడీగా ఉండడం జరిగిందని కూడా చెప్పడం జరిగిందండి.
అయితే ఈ లింక్స్ని కొంతమంది మన OnPassive Founders కాకుండా, ఒకరిద్దరు OnPassive Founders కాకుండా అన్నోన్ పర్సన్కి రిజిస్ట్రేషన్ చేయడం ప్లస్ ఆఫ్ KYC చేయడం జరిగింది. అవి కూడా సక్సెస్ కావడం కూడా జరిగింది. కానీ అవి మన యాష్ ముఫారే గారు ప్రతి ఒక్క రిజిస్ట్రేషన్ అకౌంట్ని పరిశీలించడం జరుగుతుంది, పరిశీలిస్తుండు అని చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క అకౌంట్ని క్రాస్ చెక్ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఓకే, ఇప్పుడు ఫౌండర్స్ కాకుండా అన్నోన్ పర్సన్ని రిజిస్ట్రేషన్ చేసినా KYC చేసినా ప్రజెంట్ సక్సెస్ఫుల్ అవుతుంది. అయినా ఈ క్రాస్ చెకింగ్లో టర్మినేట్ అవుతానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి అని చెప్పడం జరిగిందండి. అవునండి, ఎస్టర్డే మనం కూడా ఈ విషయం చెప్పుకోవడం జరిగింది. ఆల్రెడీ ఒక లీడర్ అలాగే చేయడం జరిగింది. తను కూడా అందరికి బయటకు చెప్పడం జరిగింది. అది కూడా మనం నిన్నటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మన డాక్టర్ కేసీబీ గారు అలా జరగడం జరుగుతుంది, కానీ అలాంటి అకౌంట్ని టెర్మినేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంది అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇవి మన పాత కంపెనీ నుంచి కొత్త కంపెనీలోకి వస్తానికి మనకు విక్టరీ విత్ యాష్ అనేది ఒక బ్రిడ్జ్ అని చెప్పడం జరిగింది మన యాష్ ముఫారే గారు. ఇప్పుడు వచ్చే లింక్స్ అన్నీ మన ఫౌండర్స్కే గతంలో అప్లికేషన్ ఫిల్ చేసినటువంటి 6 lakhs మెంబర్స్కి మాత్రమే ప్రజెంట్ ఇన్విటేషన్ ఇవ్వండి, తీసుకోవాలి వాళ్ళు మాత్రమే. ఎందుకంటే అన్నోన్ పర్సన్ తీసుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకొని సక్సెస్ఫుల్ అయినా క్రాస్ చెకింగ్లో ఆ అకౌంట్లను టెర్మినేట్ చేయడం జరుగుతుంది. అలా జరగడం వల్ల ఒక ప్లేస్మెంట్ అనేది ఖాళీ అవుతుంది. అలా చేయకండి. ప్రజెంట్ మన విక్టరీ విత్ యాష్లోకి ఎవరు రావాలైతే అని చెప్పి యాష్ ముఫారే గారు ఫౌండర్స్ అప్లికేషన్ ఫిల్ చేసిన వాళ్ళు వాళ్ళకి మాత్రమే తీసుకోండి. ప్రజెంట్ వాళ్ళకి మాత్రమే లింక్స్ అదే ఇన్విటేషన్ ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది, చెప్పడం జరిగిందండి. తర్వాత ఈ లింక్స్ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రజెంట్ ఉన్న 600 మెంబర్స్ వాళ్ళకు పర్సనల్ లింక్స్ ఎప్పుడు ఎనబుల్ చేస్తారు అని వెయిట్ చేయడం జరుగుతుంది. డాక్టర్ కేసీబీ గారి అంచనాల ప్రకారం నవంబర్ 5th లేదా నవంబర్ 6th వరకు మాకు ఎనబుల్ చేస్తుండొచ్చు అని చెప్పడం జరిగిందండి. మేము ఒక 10 మందికి మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి 10 మెంబర్స్కి మేము ఇన్విటేషన్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాము.
అదే 10 మందిని ఆల్రెడీ మేము ఒక లీస్ట్ అప్ చేసి లీస్ట్ రాసుకొని ఆ పేర్లు ఎవరెవరికైతే ఇవ్వాలనేదో మేము రాసి పెట్టుకోవడం కూడా జరిగింది. రేపు మాకు లింక్స్ ఎనేబుల్ అయిన తర్వాత మేము ఆ 10 మెంబర్స్కి మేము ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఇప్పటి నుండే మీకు లింక్స్ వచ్చిన తర్వాత ఎవరెవరికి ఇవ్వాలో ఇప్పటి నుంచే రాసి పెట్టుకోండి. అది ఎవరైతే బాగుంటుందంటే మన యాష్ ముఫారే గారి మీద నమ్మకం, గౌరవం, ప్రేమ, అలాగే మన కంపెనీ మీద నా నమ్మకం ఉన్నటువంటి వాళ్ళకు ముందుగా ఇవ్వండి. నెగిటివిటీ ఉన్న వాళ్ళకు, మనం కంపెనీ నమ్మకం లేనటువంటి వాళ్ళకు మాత్రం ఇవ్వకండి. మంచి వర్క్ చేసుకుంటే వాళ్ళకు, మంచి అవగాహన ఉన్న వాళ్ళకు, మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు, మన కంపెనీ అన్న యాష్ ముఫారే అన్న నమ్మకం ఉన్న వాళ్ళకు మాత్రమే ఇవ్వండి. అది చాలా వాల్యుబుల్ ఇన్విటేషన్లు. ఎవరికి పడితే వాళ్ళకు, నమ్మకం లేని వాళ్ళకి ఇచ్చి ఇబ్బంది పడకండి. వాళ్ళు మీరు కలిసి వర్క్ చేసుకునేలాగా చేసుకుంటానికి మనకు సహాయపడేటోళ్ళైనా మనం చెప్పిన వాళ్ళు తీసుకొని వాళ్ళ బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకుంటోళ్ళు, ప్లస్ ఆఫ్ ఆల్ వాళ్ళ బిజినెస్ని స్కిల్స్ పెంచుకొని 10 మందికి ఉపయోగపడుతోళ్ళు, నేర్పిస్తోళ్ళు వాళ్ళకు మాత్రమే మొదటగా ఇవ్వండి అని చెప్పడం జరిగింది. నేనైతే నా సర్కిల్లో వాళ్ళు ఉన్నా లేకపోయినా నేను ప్రతి ఒక్కరికి సహాయం చేస్తానికి రెడీగా ఉన్నాను. మీరు కూడా మీ తోటి వాళ్ళకు మీ సర్కిల్ ఉన్నా లేకున్నా మీరు కూడా అదే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి సహాయపడాలని అది చెప్పడం జరిగిందండి. ఇప్పుడు victory with ash అనేది కేవలం లెర్నింగ్ పాయింట్ మాత్రమే. మీరు నేర్చుకోవడానికి మీ స్కిల్స్, మీ బిజినెస్ ఎలా చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా కన్విన్స్ చేయాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది నేర్పించడం జరుగుతుంది. నేర్పించడం కంప్లీట్ అయిన తర్వాత మన న్యూ సైట్లోకి, న్యూ బిజినెస్లోకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ మీరు ఎంత పని చేసుకుంటే అంత ఎర్నింగ్స్ ఉండడం జరుగుతుంది. మీరు కష్టపడితేనే ఎర్నింగ్స్ వస్తాయి, మీరు ఖాళీగా కూర్చుంటే రాదు. అందుకనే మీరు ఇచ్చే 10 మంది ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే పని చేసుకోవటానికి ఆలోచన రెడీగా ఉర్రో, ఎవరైతే పని చేసుకుంటానికి నేర్చుకుంటే ఉత్సాహం చూపెడుతుర్రో వాళ్ళకు మాత్రమే ముందుగా మీరు ఇన్విటేషన్ ఇవ్వండి అని చెప్పడం జరిగిందండి. ఇదే అండి మన డాక్టర్ కేసీబ్ గారు నైట్ చెప్పిన ఇన్ఫర్మేషన్, ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే thank you, thank you so much అండి.